మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవాతి దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అండి. కాబట్టి మీరందరూ ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. ఎవరైతే వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారో, మాకు వాగ్దానం ద్వారా మేము ఆధ్యాత్మికంగా బలపడుతున్నాము, ఈ వాగ్దానమే మమ్మల్ని బ్రతికిస్తుంది అన్న వాళ్ళు మొదటిగా లైక్ చేయరా? మీరు లైక్ చేసే దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇది కన్ఫామ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎంతో ప్రయాసపడి ఈ వాగ్దానాలు మీకు ఇస్తున్నాను. ఈ వాగ్దానాలు నా ద్వారా రావట్లేదు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ జీవితంలో ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడు. అన్యాయం చేసే దేవుడు కాదు. ఎన్నో వాగ్దానాలు రిసీవ్ చేసుకున్నానండి, కానీ దేవుడు నాకేం చేయలేదని నిరాశ నిరుత్సాహపడవద్దు. నువ్వు లైక్ చేసి దేవుని పని చేయండి, దేవుడు నీ పని చేస్తాడు. ఎందుకంటే ఒక సమయం వరకే ఏ కష్టమైనా, ఏ దుఃఖమైనా, ఏ నష్టమైనా, ఏ శ్రమైనా ఉంటుంది. తరువాత దేవుడు ఖచ్చితంగా మేలు చేసే దేవుడు అండి. ఆయన న్యాయం చేసే దేవుడు, అన్యాయస్తుడు కాదు. కాబట్టి మొదటగా లైక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయము ఏడో వచనంలో ఒకే ఒక్క మాట నేను చదువుతున్నాను చూడండి, సింపుల్ గా. నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. నువ్వు ఏ విషయంలో తక్కువని ఫీల్ అవుతున్నావో, నాకేం లేదండి, నాకు ఏ ఆర్థికంగా బలం లేదు, బంధువుల పరంగా బలం లేదు, ఆరోగ్యపరంగా బలం లేదు, వాక్చాతుర్యం లేదు, అందం లేదు, ఐశ్వర్యం లేదు, ఏమీ లేదు, అసలు నాకు ఏమీ లేదండి, నేను జీరో అండి, ఏదో మనిషిగా పుట్టానంటే పుట్టాను అంతే, నాకంటూ ఏమీ లేదు, నాకంటూ ఆధారం ఏమీ లేదు అనుకుంటున్నాం మేము. కానీ నీకేం తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. ఎందుకంటే నువ్వు క్రీస్తు యేసునందున్నావు, నువ్వు క్రీస్తులో ఉన్నావు. ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన ధనవంతుడు, ఆయన ఆకాశం ఆకాశములు పట్టజాలని మహోన్నతమైన స్థలములో దేవుడయ్యుండి నీకోసం నిన్ను ధనవంతుణ్ణి, నిన్ను ఐశ్వర్యవంతుణ్ణి, నిన్ను గొప్పవాడిని చేయటం కోసం ఆయన దరిద్రుడై రిక్తుడై తన్ను తాను తగ్గించుకొని ఈ భూమి మీద మనుష్య అవతారిగా మరి జన్మించడానికి ఆయన సిద్ధపడి వచ్చి ఇంత త్యాగం సిలువ యాగం చేసి నిన్ను మరణ భయం నుంచి తప్పించిన దేవుడు నిన్ను భౌతిక పరంగా వదిలిపెట్టే దేవుడు కాదండి. అందుకే దేవుడు ఈ రోజు నీకు నీకేమి తక్కువ కాదు. ఏలియాని కాకోలముల చేత పోషించాడు. గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన యందు నమ్మికించిన జీవితంలో నీకేమీ తక్కువ కాదు, ఏది కొదువు కాదు. నువ్వు మనపూర్వకంగా హృదయపూర్వకంగా దేవుని యందు ఆనుకొని ఆధారపడిన నీ జీవితంలో దేవుడు నీకేమీ తక్కువ చేయడు, నీకేది తక్కువ కాదు. ఆర్థికంగానైనా, కుటుంబ పరంగానైనా, వ్యక్తిగతంగానైనా, మానసికంగానైనా ఏ విషయంలో కూడా నీకు ఏ దేవుడు ఏది తక్కువ చేయనని వాగ్దానం చేస్తూ ఉండగా, ఇటు వాగ్దానాన్ని ఇదేదో ఆషామాషిగా తీసుకోవద్దు. ఇది దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాక్కు. దేవుడు మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. నువ్వు విశ్వసించి నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో వాగ్దానం చేస్తాడని, నువ్వు చేసిన వాగ్దానం నెరవేరుస్తాడని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకే స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభువా. వట్టి వారిని, మట్టి వారిని, నీటి ఆవిరింటి వారిని, ఎందుకు పనికిరాని అభాగ్యులమైన ఏమీ లేని మమ్మల్ని, ఏమీ నీకు పొదువు కాదు, ఏది నీకు తక్కువ కాదని వాగ్దానం చేసిన బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపండి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి వ్యాధి బాధల నుంచి విడుదల, అప్పుల భారాల నుంచి విడుదల, కుటుంబ సమస్యల నుంచి విడుదల, బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ రిలేషన్స్ నుంచి యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నానయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, అధికారులను మీరు ఆశీర్వదించండి, వారికి మంచి ఆరోగ్యాలు దయచండి, మంచి జ్ఞాన వివేచన ఆత్మతో నింపి నీ ఆత్మ బలము వారి మీద నిరంతరము ఏలుబడి చేయనట్లు సహాయం దయచేయమని, ఈ కుటుంబంలో తండ్రి ఉన్న శోధనలన్నిటి కూడా తొలగించయ్యా. ఏ కుటుంబము కూడా అపవాది కప్పచెప్పకుండా నీ చేతుల్లో భద్రపరచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించుగాక. God bless you.